పెట్టడానికి ముందు నాకు చిన్న సహాయం దొరికింది. మీ అందరికీ చెప్పడానికి మైక్ దొరికింది. ఈ మైక్లో ఒక మాట చెప్తాను. ఎందు గురించి అంటే నేను తొందరగా వెళ్తున్నాను కాబట్టి. This is ఇంగ్లీష్లో చెప్తాను. This is the only one book in the world. There is no equal book in the world. ఇది నా ఆఖరు సందేశం. ఇక వెళితే మాత్రం ఎక్కడికక్కడ బంధం, వెళితే మాత్రం ఎక్కడికక్కడ బంధం. అయితే ఒక పుస్తకం అని చెప్పేసేనంటే ఎందుకు పెట్టారు అంటే కృతయుగంలో ఉండేటటువంటి సంగతులు మనకు తెలియదు. కృతయుగం ఎలాగైంది, ఎవరు దానిని నడిపించారు, సృష్టి యొక్క ఆది ఏమిటి, మానవుని యొక్క గత జీవితం ఏమిటి, ఇప్పుడు జీవితం ఏంటి, రేపు రాబోయే జీవితం ఏమిటి అనేటటువంటివన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కృతయుగం గురించి ఆరుగురు చక్రవర్తుల పేర్లు మాత్రమే, వాళ్ళ చరిత్రలు మాత్రం ఉన్నాయి. కానీ బిఫోర్ లేదు. నాలుగు పాదాల ధర్మం అన్నప్పుడు కృతయుగం సత్యధర్మం. మరి అటువంటి సత్యధర్మాన్ని స్థిరం చేయాలి కానీ కల్తీగా ఉండకూడదు, దుఃఖం ఉండకూడదు. దుఃఖ రాహిత్యమే కృతయుగ యొక్క ధర్మం. ఆ కృతయుగ ధర్మం ఎవరికి తెలియదు కాబట్టి గ్రంథంలో ఇచ్చారు. అలాగని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి మత ప్రవక్తలు, మహాత్ములు, సిద్ధపురుషులు ఎంతో మంది ఉన్నారు. వారు చెప్పిన దాంట్లో గూఢార్థం కూడా ఉంది. సృష్టి యొక్క ఆది, ప్రకృతి యొక్క మర్మం, జీవాత్మ యొక్క రూపం, జ్ఞానం యొక్క ఔన్నత్యం, మృత్యు యొక్క రహస్యం విజ్ఞులకైనా విసిద్ధము.